మీరు ఇప్పుడు pawan kalyan గారితో చేశారు కదా! pawan kalyan గారు అంటే మీరు మామూలుగా pawan kalyan గారి ఫ్యాన్ బాగా.
2 మూవీస్ చేశాను నేను.
2 మూవీస్ చేశారు. చాలా బాగుంటారు కదా ఆయన. ఎలా చాలా అసలు చాలా నైస్ జెంటిల్‌మ్యాన్ అని చెప్పాలి.
చాలా బావుంటారు. యాహ్! అవును.
ఒక క్వశ్చన్, ఇప్పుడు మనం మోహన్ బాబు గారి ఫ్యామిలీకి వీళ్ళకి ఎప్పుడూ ఉంటుంది చిన్నది ఏదో, అంటే ఫ్యాన్స్ పెడతారా ఇది జరుగుతుందని తెలియదు. మీరు ఇద్దరిని ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఇటువైపు manchu vishnu గారితో మీరు విష్ణు గారికి మీరు ఇంకా ఇట్లా జాన్ జిగరి, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, జాన్ జిగరి విష్ణు గారి మెంటాలిటీ ఏంటి?
హ్మ్.
ఇక మీకు ఎలా ఏమైనా ఎప్పుడైనా ఇబ్బంది రాదు కదా?
ఏం ఇబ్బంది లేదు. మన సైడ్ నుంచి మనం క్లియర్‌గా ఉంటే మనకి ఏంటి ప్రాబ్లమ్? నాకు ఎక్స్‌పెక్టేషన్స్ లేదు. ఎవరితోటి ఉన్నా కూడా నేను బావుంటాను. నాకు నచ్చితే మాత్రం ఉంటాను. లేదంటే కొంచెం దూరం అయిపోతా. సో, కళ్యాణ్ గారంటే నాకు చాలా ఇష్టం. ఆయనకి కూడా నేను నా మాట తీరు, నా వే ఆఫ్ థింకింగ్ ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టం. సో, అలా జెల్ అయ్యాము. అండ్ వేవ్ లెంగ్త్ సెట్ అయింది.
ఓకే,
ఇక్కడ మనం మా ఎలక్షన్స్ తెలుసు కదా మీకు ఎలా అనేది.
అవును, అంతా తెలుసు.
అప్పుడు నరేష్ గారిది అందరూ వచ్చేసి నరేష్ గారిని పిన్ పాయింట్ చేస్తుంటే, యాక్చువల్‌గా ఏం జరిగింది కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను నరేష్ గారికి సపోర్ట్ చేశాను.
అవును, కొంచెం సపోర్ట్ చేస్తారు.
అదేలాగా రాజీవ్ కనకాల వాళ్ళ ప్యానెల్‌లో ఉన్నా కూడా, అపోజిట్ ప్యానెల్ ఉన్నా కూడా మనకే సపోర్ట్ చేశాడు.
అవును, మనకే సపోర్ట్ చేశారు.
సో, అది ఏం నిజం తెలుసుకొని మనం అర్థం చేసుకున్నాము.
అవును,
బట్ వాళ్ళది పాత బ్యాగేజ్ ఏదో ఉంది కాబట్టి దాన్నే ఎక్కువ వాళ్ళు గొడవ చేస్తుంటారు.
ఓకే, అవును.
సో, దాని తర్వాత నరేష్ గారు ఇలా డిసైడ్ చేస్తారు. ఇటువైపు అంటే అప్పటికి ఎవరు తెలీదు. మనం నెక్స్ట్ ప్రెసిడెంట్ ఎవరో తెలీదు.
ఎవరిని తీసుకోవాలి నెక్స్ట్ ప్రెసిడెంట్?
ఇలా చెప్పినప్పుడు మంచి చాయిస్ చేశారన్నాను నేను.
అవును అవును, యంగ్ ప్రెసిడెంట్.
ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్‌కి మంచి చాయిస్ అవుద్ది నన్ను. ఆ! అప్పుడు వచ్చినప్పుడు అటు సైడ్ ప్రకాష్ రాజ్ గారు వచ్చారు. సో, మనకి అప్పుడు ఆల్రెడీ ఇక్కడ మాట ఇచ్చేసాము.
అవును, ఇటు అటు చేయలేని పరిస్థితి.
సో, ఏం తెలియలేదు.
అందరిది అదే డైలమా.
బట్ మనం ఎక్కడ ఏ మాట ఇచ్చామో దానికి కరెక్ట్‌గా ఉండాలి.
స్టిక్ ఆన్ అయి ఉన్నాం.
దానికి కరెక్ట్‌గా ఉండాలని మాత్రం నాకు ఎప్పుడు అది మోరల్స్ అది. సో, విష్ణుతోటి నాకు జెల్ అవుద్దా లేదా నాకు తెలీదు గానీ, సరే ఒక మాట ఇచ్చాం కదా! సపోర్టింగ్‌గా ఉండి తర్వాత చూసుకుందాం అని చెప్పేసి నేను వదిలేసాను నేను. యాక్చువల్‌గా విష్ణు మీద ఉండే ఇంప్రెషన్ కంటే కూడా ఇప్పుడు విష్ణువుని చూస్తుంటే అసలు విష్ణు సోషల్ మీడియాలో ఉండే విష్ణు వేరు, మనతోటి ఉండే విష్ణు వేరు.
ఎస్, మనకది తెలుసు, బయట జనాలకు అసలు ఏమీ తెలియదు.
ఆ! యాహ్! అది మనం చెప్పినా కూడా ఎంతవరకు వాళ్ళు తీసుకుంటారో నాకు తెలీదు కాబట్టి నేను అందుకని చెప్పట్లేదు.
లేదు లేదు, చెప్తేనే జనాలకి అర్థమవుతుంది. అందుకే మిమ్మల్ని అడిగాను నేను.
అదే అలాంటి ఒక ఆప్షన్ కూడా రాదు. ఇప్పుడు మీరు కాబట్టి అడుగుతున్నారు. వేరే యాంకర్స్ కానీ ఎవరికి అడగచ్చా వద్దో అని కొంచెం భయం ఉంటది.
రాదు.
సో, బేసిక్‌గా ఒకే మాట చెప్పాలంటే సోషల్ మీడియాలో ఉండే మంచు ఫ్యామిలీ వేరు. యాక్చువల్ మంచు ఫ్యామిలీ వేరు.
రియల్గా ఉండే మంచి ఫ్యామిలీ వేరు, మంచి ఫ్యామిలీ రియల్గా ఉండే మంచి ఫ్యామిలీ యాక్చువల్గా మంచి ఫ్యామిలీ
ఆ! రియల్‌గా ఉండేది వేరు. యాహ్! అదే మన మోహన్ బాబు గారు కూడా జనరల్‌గా వచ్చేసి చాలా స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్ ఉంటారు. బట్ మాట్లాడితే ఎంత వాల్యూస్ తోటి మాట్లాడతారు.
గ్రేట్ అండి.
ఆ!
ఆయన అసలు ఎవరికైనా టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ని పిక్ చేసి అడ్రస్ చేసి ఆయన ఇస్తారు అవకాశం.
యాహ్! అడ్రెస్ చేసి చూపిస్తారు. అవును. అండ్ పర్సనల్ కూడా.
ఏ మంచు బాబు కూడా అసలు, విష్ణుబాబు కూడా అసలు అసలు ఎంత సాఫ్ట్ అండి, ఎంత కన్స్ట్రక్టివ్గా ఉంటాడు ఆయన.
యాహ్! అవును.
ఏదైనా వర్క్ చేసేప్పుడు మనం చూస్తాం కదా, ఇంకొక నాకు అడగమన్నారు మీ ఇంటర్వ్యూ అనగానే, మామూలుగా మాకున్న వీటిలో మేము ఇందులో క్వశ్చన్స్ కూడా వేస్తాం ఆడియన్స్కి, ఒక 5 క్వశ్చన్స్ వేస్తాం మీ గురించి.
యాహ్! యాహ్! అవును.
ఆ 5 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన వాళ్ళకి 1000 రూపీస్ మేము ఇస్తాం వాళ్ళకి ఇన్స్టెంట్గా.
ఓకే.
అంటే ఎవరైతే మీ క్వశ్చన్స్కి అంటే మీ గురించి అంత ఇంట్రెస్ట్ చూడాలి ఆ ఇంటర్వ్యూ వాళ్ళు, అది మా ప్లాన్.
గ్రేట్ అండి.
సో ఇప్పుడు విష్ణుబాబు మామూలుగా మా అసోసియేషన్ బిల్డింగ్ గురించి నేను కూడా జాయింట్ సెక్రటరీ, మీరు ట్రెజరర్, మొత్తం మీరే. బిల్డింగ్ ఇంకా కట్టలేదు ఏంటి అని అడుగుతున్నారు. మా ట్రెజరర్ గారు వస్తారు కరెక్టే, నాకు తెలుసు, మేము చెప్పేసాం ఆల్రెడీ, ఆయన కూడా చెప్పారు. బట్ ఎందుకు బిల్డింగ్ గురించి అని అడుగుతున్నారు. మీ దగ్గర నుంచి క్లారిటీ ఇచ్చేసేయండి.
యాక్చువల్‌గా మా బిల్డింగ్ గురించి నార్మల్ పబ్లిక్‌కి సంబంధం లేదు.
కానీ అందరూ అదే అడుగుతున్నారు,
సిన్స్ ఆల్రెడీ మీడియాలో వేసేసి అది ఒక మేనిఫెస్టోలో ఒకటి అయింది కాబట్టి, మా భవనం గురించి ఏమైంది అని అడుగుతున్నారు అందరూ. Which is not needed. ఎందుకంటే సొసైటీకి అది ఒకటి అవసరం లేదు.
అది అవసరం లేదు,
బట్ ఇది బయటకొచ్చింది కాబట్టి చెప్తాం. ఇప్పుడు జనరల్‌గా వచ్చేసి ఏజీఎంలో మీకు తెలుసు.
తెలుసు.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఒక మనిషికి తెలిసినా కూడా మళ్ళీ అది మనం అదే మాట్లాడుకుంటున్నాం కూర్చొని. మీకు అన్నీ తెలుసు.
అంటే
కానీ మీరు తెలియనట్టు నన్ను అడుగుతారు. నేను తెలియనట్టు మీకు చెప్తున్నాను.
నాకు చెప్పట్లేదు, మీరు ఆడియన్స్ క్లారిఫికేషన్ ఇస్తున్నారు.
<laughs>
ఇప్పుడు నేను చెప్పడం వేరు, మీరు చెప్తే మీరు క్లోజ్గా ఉంటారు.
యాహ్! అర్థమైంది.
ఇప్పుడు ఇద్దరు కలిసి నడుస్తారు, మీరు కన్నప్ప చేస్తున్నారు, ఇద్దరు మ్యాక్సిమం ఊర్లో విష్ణు ఉంటే మిమ్మల్ని కలుస్తారు, మీరు కలుస్తారు, అన్నీ డిస్కస్ చేస్తారు.
అవును.
బట్ జనాలకి మీరు ఎంత క్లోజ్ అనేది తెలియదు కదా. సో మీకు అన్నీ తెలుసు కాబట్టి మేము మీ ద్వారా చెప్పిస్తున్నా. నేను చెప్పాను చాలా ఇంటర్వ్యూలో విష్ణుబాబు గురించి, నేను చాలా చెప్తా.
<chuckles> ఏం లేదండి. మనకి ఏజీఎం జరిగింది. ఏజీఎంలో వచ్చేసి మనం అడిగాం. 2 ప్లేసెస్ అడిగాము. ఒకటొచ్చి ఎగ్జిస్టింగ్ మా ఆఫీస్‌నే వచ్చేసి మొత్తం బిల్డింగ్‌ని డిస్మాండిల్ చేసి లేదా పగలగొట్టేసి మొత్తం రీబిల్డ్ చేస్తున్నారు.
అవును
దాంట్లో టోటల్‌గా ఒక ఫ్లోరు విష్ణు వచ్చేసి నేను తీసేసుకుంటాను. మాకి నేను డొనేట్ చేస్తానని చెప్పి చెప్పడం ఒకటి జరిగింది.
అవును,
ఇంకోటి మా అవతార్ పక్కన ఒక ఇండిపెండెంట్ నర్సింగ్ అంటే అది my home Avatar back side.
నార్సింగి my home Avatar ప్రక్కన, అదే Back side
So, అక్కడ ఒక independent villa.
4 crores, 4 crores మీకు ఇస్తున్నా లీడ్స్ 4 crores.
ఆ! 4 crores దాని వాల్యూవా? చెప్తాను వినండి. దాని వాల్యూ ఒక ఇండిపెండెంట్ విల్లా 3 ఫ్లోర్స్ ఉండింది. సో, అది తీసుకుందాం అన్నాడు. అప్పుడు ఏమైంది, జనాలందరూ మాకు ఇక్కడే వచ్చేసి ఈజీగా ఉంటుంది. మాకు అలవాటు పడిపోయింది. అందుకని మేము ఇక్కడికే వస్తాము. అండ్ మిగతా క్రాఫ్ట్స్ కూడా ఇక్కడే ఉంటాయి కదా! మాకు ఈజీగా ఉంటుంది.
అవును.
ఎక్కడో నార్సింగ్ అంటే మరి రావడం కష్టమైపోద్ది అని అందరూ వాళ్ళ వాళ్ళ ప్రపోజల్స్ పెట్టారు. అప్పుడు మెజారిటీ తీసుకున్నాం. మెజారిటీ అన్నప్పుడు ఇక్కడే కావాలన్న. అప్పటికి విష్ణు ఏమన్నాడు, అది రావాలంటే 3 ఇయర్స్ పడుతుంది మరి అన్నారు. ఎందుకంటే వాళ్ళు రీబిల్డ్ చేసి చేయడానికి. పర్వాలేదు అయినా కూడా పర్వాలేదు, అప్పటిదాకా టెంపరీ ఆఫీస్ తీసుకుందాము అని చెప్పారు. అప్పుడు అయిపోయిన తర్వాత నేను విష్ణు దగ్గర చెప్పాను, విష్ణు ఎలాగైనా లేట్ అవుతుంది కదా ఇది, ఇక్కడ టోకెన్ అడ్వాన్స్ వీళ్ళది ఎప్పుడు ఎఫ్ఎన్సిసి వాళ్ళది ఎప్పుడు వచ్చేసి డిస్కస్ చేస్తారో తెలీదు, మనం ఒక పని చేద్దాం, విల్లా కొనేద్దాం, నీ పేర్లో పెట్టుకో, ఇన్ కేస్ ఇది ఓకే అయింది అనుకో అది అమ్మేసి అది అప్పుడు పెరుగుద్ది, దాన్ని అమ్మేసి దీంట్లో ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పాను. ఇంకటి కూడా ఎక్కువ చేసుకోవచ్చు <laughs> చేసుకోవచ్చు.
బిజినెస్ మ్యాన్ అనిపించారండి.
ఇప్పుడు మీరు చెప్పారా 4 crores, ఇప్పుడు 12 crores ఉంది అది.
అదే విల్లా 12 crores ఇప్పుడు.
ఓ నాయన, మరి అప్పుడే చేసి ఉండుంటే ఇప్పుడు 12 crores వచ్చింది అది.
అది అప్పుడు కొనింటే yeah!
ఎస్, మీరు చెప్పిన బిజినెస్ నిజమే, కరెక్టే.
తర్వాత మనం ఏం చేసామంటే అప్పుడుండే గవర్నమెంట్‌కి ప్రపోజల్స్ ట్రై చేసాం. ఏమో వాళ్ళ అపాయింట్మెంట్స్ దొరకలే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అపాయింట్మెంట్స్ అడిగి డిప్యూటీ సీఎంని, తర్వాత మన సినిమాటోగ్రఫీ మినిస్టర్‌ని కోమటిరెడ్డి గారిని వెళ్ళి కలిసాం. చాలా పాజిటివ్‌గా ఉన్నారు ల్యాండ్ ఇవ్వడానికి. మనం అప్పుడే వచ్చేసి ఏం చేసామంటే మొత్తం సర్వే చేసి
ఎక్కడ, ఫిల్మ్ నగర్లోనా ఇంకెక్కడ?
ఫిలిం నగర్‌లో.
మన ఫిల్మ్ నగరే కావాలి.
ఫిలిం నగరే కావాలని చెప్పి అందరూ అడుగుతున్నారు కాబట్టి అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమున్నాయని వాళ్ళ సర్వే నంబర్స్ తీసుకొని ఒక 3 ఆప్షన్స్ పెట్టుకున్నాం. అది వెళ్ళి ఇచ్చాం. అదే 1000 గజాలు.
SFT 1000 yards, square yards.
Yeah! Square yards, square yards. అడిగితే అది ఆల్మోస్ట్ శాంక్షన్ అయ్యే, ఇప్పుడు ప్రెసెంట్ అయితే శాంక్షన్ అయ్యేది, కొంచెం మూవ్ చేయాలి దాన్ని. ఆల్రెడీ letters అంతా గవర్నమెంట్‌కి వెళ్ళిపోయింది, కలెక్టర్‌కి వెళ్ళిపోయింది.
Okay,
ఇప్పుడు మూవ్ చేయాలి. మూవ్ చేసి అది తీసుకున్నామంటే ఇమీడియట్‌గా మనం భూమి పూజ Start చేసేయచ్చు.
construction start.
సో ఇదండి నిజం.
అది జనాలకి అవసరం లేకపోయినా ఎక్కడ చూసినా manchu vishnu గారిని ట్రోల్ చేయాలంటే ఫస్ట్ మాట ఇదే. నేను అందుకే ఇంత క్లారిటీగా అడిగింది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ట్రోలర్స్ అందరికీ కూడా ఆయన ఒక అంటే ఆయన వల్ల చాలా ఇప్పుడు అదే ట్రోలర్స్కి చెక్ పెట్టారు మీరు.
అవును.
manchu vishnu గారు చాలా అద్భుతమైన పని ఇది.
హ్మ్.
నిజంగా విష్ణుబాబు ఒకటి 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 చేస్తారు, నేను నమ్ముతాను, ఎందుకంటే నాకు తెలుసు ఆయన కెపాసిటీ.
హ్మ్.
సో మీరు నమ్ముతారు. జనాలకి తెలియనివి ఆయన మెంటాలిటీ ఏంటి, ఆయన ఎంత అడ్మినిస్ట్రేటివ్ ఎలా ఎట్లా ఎంత మంచి ఆయన చూసారా, ఆయన ఎలా ఏదైనా ఎలా మేనేజ్ చేస్తారు.
యాహ్! అవును.
సో అంత క్లియర్ ఉండాలి, పక్కా ఉండాలి, పెన్ను పేపర్తో ఉండాలి, నోటి మాట కాదు అన్నట్టుగా ఉంటారు.
అవును.